హాయ్ అండి, welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, రైతు భరోసాపై ఒక మంచి అప్డేట్ అయితే వచ్చేసిందండి. రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు వేస్తారు డబ్బులు అని చెప్పేసి అని చాలామందికి అయితే డౌట్స్ ఉండొచ్చు. మమ్మల్ని చాలామంది కూడా అడిగారండి.
చాలామందికి ఉన్న డౌట్స్ అయితే ఈరోజు వీడియోలో క్లియర్ చేస్తానండి. ఈరోజు వచ్చింది అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. సంక్రాంతికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఫస్ట్ విడతగా 7,500 ఎకరానికి ఫస్ట్ విడతగా రిలీజ్ చేయబోతున్నారండి. సంవత్సరానికి వచ్చి 15,000 పంట సాయం ఇస్తామని చెప్పారు కాబట్టి, అది రెండు విడతల్లో ఇస్తామని చెప్పారు కాబట్టి మొదటి విడత 7,500 రూపాయలు పంట సాయం అయితే చేయబోతున్నారు. అదే రేపు సంక్రాంతికి రిలీజ్ చేస్తారంటండి. 7,500 అకౌంట్లో వేస్తారంట రైతుల ఖాతాలో. అసలు ఎన్ని ఎకరాల వరకు ఈ పంట సాయం అనేది చేస్తారనేది చాలామంది అడిగారండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇందులో ఉందండి. ఇక రైతు భరోసాకు నో సీలింగ్ అంటే లిమిట్ అనేది తీసేశారు. అంటే ఇన్ని ఎకరాల వరకే ఇస్తామన్న లిమిట్ అయితే తీసేశారండి. ఎందుకు అంటే చాలా తక్కువ శాతం ఎక్కువ భూమి ఉన్నవాళ్ళు ఉన్నారంటండి. ఇప్పుడు వాళ్ళ గురించి స్పెషల్గా డివైడ్ చేస్తే దానికి చాలా ఖర్చు అయ్యే అవకాశం ఉందంట. అందుకని సీలింగ్ అనేది లేకుండా ఇన్ని ఎకరాల వరకే ఇస్తామనేది ఏం లేకుండా మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఎకరానికి వచ్చి 15,000 రూపాయలు పంట సాయం చేస్తారు. అందులోనూ మొదటి విడతగా రేపు సంక్రాంతికి అకౌంట్లో వేస్తారంటండి రైతుల అకౌంట్లో. కాకపోతే కొండలకి, గుట్టలకి, రాళ్ల భూములకి, ఈ పొలాలకైతే వర్తించదంట ఈ డబ్బులైతే. ఎవరైతే సాగు చేస్తారో భూమిని వారికి మాత్రమే ఈ డబ్బులు వర్తిస్తాయంటండి. సో ఇదండి ఈరోజు రైతు భరోసా గురించి వచ్చిన అప్డేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.